గుంటూరు జిల్లా తెనాలిలో వరుస చోరీలు కలకలం రేకెత్తించాయి. ఒకే రోజు 6 చోట్ల చోరీలకు పాల్పడ్డారు దుండగులు. వరుస దొంగతనాలు చూసి ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. సంక్రాంతి సందర్భంగా ప్రజలు సొంతూళ్లకు వెళ్లడంతో దొంగతనాలు జరుగుతున్నాయన్నారు. అయితే ఊళ్లకు వెళ్లే ముందు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే మంచిదని పోలీసులు ప్రజలకు సూచించారు.
స్ట్రాంగ్ రూమ్లోకి ఎంటర్ అయ్యింది.
ఇవాళ మార్నింగ్
ఎంట్రీ పెట్టండి. మీకు ఫుటేజ్ వేరే సాటి వచ్చినాయి.
వాళ్ళే సార్, ఇందాక చూసాను.
సేమ్ సేమ్.
ఏమైనా పోతే పెడతారు, అప్పుడు దా మీడియా గుర్తురాదు, ఏం గుర్తురాదు.
ఈరోజు మార్నింగ్ తెనాలి 3 టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్కి రాబడినటువంటి సమాచారం మేరకు ఇక్కడ 3 టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి బ్యాంక్ మేనేజర్ గారు చెప్పినటువంటి సమాచారం మేరకు గుర్తు తెలియనటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు బ్యాంకులోకి ప్రవేశించడం అనేది జరిగింది. బ్యాంకులో ఉన్న డాష్ బోర్డ్స్ ఇవన్నీ కూడా చెక్ చేయడం అనేది జరిగింది. ఆ డ్రాయర్స్ కూడా బయటికి లాగి చూడటం అనేది జరిగింది. కానీ వాళ్ళకి ఎలాంటి గోల్డ్ కానీ క్యాష్ కానీ లభించలేదు. సో జస్ట్ అటెంప్ట్ చేశారు. అదేవిధంగా పట్టణంలో ఇంకొక 2 వైన్ షాప్స్ కూడా తాళాలు బేక్ చేసి అటెంప్ట్ చేశారు. సో ఆడ కూడా ప్రాపర్టీ ఏం పోలేదు. సో ఇందు మూలంగా ప్రజలందరికీ కూడా తెలియజెప్తా ఉన్నా, సో సంక్రాంతి సీజన్లో తప్పనిసరిగా దొంగతనాలు జరుగుతాయని ప్రతి ఒక్కరికి గత 10 రోజులుగా అందరికీ చెప్తానే ఉన్నా. వీలున్న సీసీ కెమెరాలు పెట్టుకోండి. అదేవిధంగా విలువైనటువంటి ప్రాపర్టీసు ఎట్టి పరిస్థితుల్లో కూడా లాకర్స్లో పెట్టుకోవాలి. లేదా మీరు ఊళ్ళకి పోయేటప్పుడు కూడా మీకు సంబంధించినటువంటి బంధువులకి అప్పచెప్పి వెళ్ళండి అని చెప్తా ఉన్నాం. సో ఈ రోజే ఇలా ఉందంటే, పండగ ముందంటే ఇలా ఉందంటే మీరు గమనించండి. మా ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ని బట్టి చెప్తా ఉన్నాం. హాలిడేస్ ముగించుకొని మీరు రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేటప్పటికి తప్పనిసరిగా చాలా ఇళ్లలో దొంగతనాలు జరిగేటువంటి ప్రమాదం ఉంది. గతంలో మా ఎక్స్పీరియన్స్ ఇది. దయచేసి చెప్తా ఉన్నా, విలువైనటువంటి బంగారము డబ్బుని మీరు ఊళ్ళు పోయేటప్పుడు ఎట్టి పరిస్థితులు కూడా మీకు ముఖ్యమైన బంధువులకో లేదా సేఫ్ లాకర్స్లోనే పెట్టుకొని వెళ్ళాలని విజ్ఞప్తి. అదేవిధంగా మీరు ఇల్లు వదిలిపెట్టి పోతున్నాము అనేటువంటి ఇండికేషను బయట ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళకి తాళం వేసేసి మేము ఇంట్లో లేము అనేటువంటి ఇండికేషన్ దయచేసి ఇవ్వద్దు. ఎందుకంటే దొంగలు రెక్కీ చేసుకునేటప్పుడు ఏ ఇంటికైతే బయట తాళం వేసి ఉంటుందో దాన్నే కంపల్సరిగా నోటీస్ చేసి ఎంక్వైరీ చేసుకొని ఎక్కడికి పోయారు, ఎన్ని రోజులు వస్తారో తెలుసుకొని కామ్గా లోన కూర్చొని దొంగతనం చేసుకొని పోయేటువంటి సందర్భాలు సంక్రాంతి మాసంలో కోకొల్లలుగా జరిగినటువంటి ఎక్స్పీరియన్స్తో చెప్తా ఉన్నా. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా లాక్ వేసేటప్పుడు దాన్ని కట్టను అడ్డ పెట్టడం కానీ, లేదా ఊరు పోయేటప్పుడు ఏదైనా టూలెట్ బోర్డు అని ఆ తాళానికి పెట్టిపోవడం కానీ ఇలాంటివి చేసి దొంగ నిజంగా టూలెట్ బోర్డా కాదని తెలుసుకోవడానికి టైం పట్టుద్ది. సో ఇలాంటి అదేవిధంగా కీస్ కూడా కొంతమంది కీస్ పెట్టేసి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు, వచ్చేటప్పుడు దొంగతనాలు జరిగిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. దయచేసి ఈ 5-6 రోజులు ప్రజలు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు సంబంధించినటువంటి విలువైనటువంటి వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా చైన్ స్నాచింగ్లు జరిగేటువంటి ప్రమాదం కూడా ఉంది కాబట్టి మహిళా మనందరూ కూడా వాళ్ళ మెడలో ఉన్నటువంటి విలువైన ఆభరణాలకు సంబంధించి తగు జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాం. సో ఇలాంటి ఐటమ్స్ ఇంకా జరిగేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి మేము కూడా మా బీట్ స్టాఫ్ అందరిని కూడా బాగా హై అలర్ట్ చేసి మేము కూడా మా టౌన్లో ఉన్నటువంటి 2 వెహికల్స్ ద్వారా రెయిన్బోళ్ళ ప్రజల ఆస్తులను రక్షించడానికి గస్తీ తిరుగుతామని ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాం. ఇక్కడ వచ్చి సీసీ ఫుటేజీ బ్యాంక్ మేనేజర్ గారి సహకారంతో సీసీ ఫుటేజ్ని వెరిఫై చేసాం. అందులో ఇద్దరు కుర్రాళ్ళు మాకు క్లియర్గా కనిపిస్తూ ఉన్నారు. దట్టు వాళ్ళు సెల్ ఫోన్ కూడా యూజ్ చేశారు కాబట్టి వీలుంటే ఈ రోజు లేదంటే రేపటిలోపు ఈ కేసుని డిటెక్ట్ చేయగలమని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. రీసెంట్గా ఒక ఇంట్లో ఒక అఫెండరు 5 ఇళ్లలో పడ్డాడు, ఒక సెల్ ఫోన్ థెఫ్టింగ్ జరిగింది. దాన్ని కూడా 2 డేస్లోనే రికవర్ చేయడం అనేది జరిగింది కాబట్టి అతి త్వరలోనే ఈ కేసును కూడా డిటెక్ట్ చేస్తాం. మేము డిటెక్ట్ చేయడం ఒక వంతు అయితే మీరు జాగ్రత్తగా ఉండటం 10 వంతులు జాగ్రత్తగా ఉండాలి. డిటెక్షన్ అనేది కంపల్సరీగా జరుగుద్ది, కానీ హ్యూజ్ ప్రాపర్టీ కానీ పోతే మీరు చాలా బాధపడాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి ప్రజలందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అదేవిధంగా హెచ్చరిస్తా ఉన్నాం, మీ ప్రాపర్టీ పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తాం.